Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Ganapati Navratri ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గల్లీ గల్లీలో, ఊరు వాడలో వినాయకుడిని ప్రతిష్ఠించి 9 రోజుల పాటు ఘనంగా చిన్న పెద్దన తేడా లేకుండా పూజలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన కరీంనగర్లోని కొత్తపల్లి మున్సిపల్లో గల బాలానగర్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో ఉన్న మనతో మాట్లాడడానికి బాలానగర్ గణేష్ కమిటీ అధ్యక్షుడు శ్రీకాంత్ ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇక్కడ విగ్రహాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు?
మేము దగ్గర దగ్గర 30 నుండి 35 సంవత్సరాలు జరుగుతుంది. బట్ అందాజాగా 30 సంవత్సరాలుగా పెట్టుకొని 30 సంవత్సరాల వార్షికోత్సవంగా ఘనంగా చేస్తున్నాం.
అంటే ఇక్కడ ఎలాంటి స్పెషల్ చేస్తారు ఇక్కడ?
మా ఇక్కడ స్పెషల్ వచ్చేసి 9 నవరాత్రుల్లో 9 రోజులు 9 రకాలైన పూజలు జరుగుతాయి. ఎవ్రీ ఒక స్పెషల్ రకమైన పూజ ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఈరోజు 5వ రోజు కార్యక్రమంలో భాగంగా చిన్నపిల్లలకు గేమ్స్ ఆడిపించారు కదా, ఇంకేమేమి గేమ్స్ ఆడిపించారు?
ఈ రోజు ఉదయం జరిగేసి గణపతి హోమం జరిగి గణపతి పూజ జరిగింది. దాంతో అనుబంధంగా ఈరోజు సాయంత్రం చిన్నపిల్లలకు కిట్ చేస్తున్నాం స్పోర్ట్స్.
ఇంకా రాబోయే 4 రోజులు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? ఇంకా
రాబోయే 4 రోజులు ఒక రోజు దీపారాధన ఉంటుంది, ఒక రోజు అన్నదానం జరుగుతుంది, ఇంకా తమలపాకుల పూజ కూడా జరుగుతుంది, లక్ష్మీ గణపతి పూజ కూడా జరుగుతుంది.
ఓకే, వైస్ ప్రెసిడెంట్ ఎవరన్నా చెప్పండి అన్న, ఇంకా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అట్లా ఎన్ని సంవత్సరాలు పెడతారు ఇక్కడ?
వైస్ ప్రెసిడెంట్ చేయగలరు.
మేము 35 ఇయర్స్ ఉంటుంది, 35, 30 years anniversary 30 years anniversary ఇస్తున్నాము.
ఒక్కరు మాట
ఈసారి ఘనంగా ఇంకా రాబోయే యూత్కి మేము ఇచ్చేది ఇది ఒకటి ఏంటంటే, ఇలా చేస్తే వాళ్ళకు కూడా ఒక నిదర్శనం ఆదర్శనం అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాం ఇది. ఇంకా ఇప్పుడు పిల్లల్ని పెట్టాము, లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము, కానీ ఇంత భారీగా చేయలేదు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా బాగా చేయాలని ప్రతి సంవత్సరం అప్డేట్ చేసుకుంటూ వెళ్తున్నాము.
ప్రతి సంవత్సరం అప్డేట్ చేసుకుంటూ పోతున్నాం.
మా దగ్గర 9 రోజులకు 9 రోజులు పూజలు ఉంటాయి. ప్రతి స్టార్టింగ్ రోజు నుంచి వెళ్ళి ఎండింగ్ రోజు దాకా ప్రతిరోజు ఒక పూజ ఉంటుంది. 21 days, sorry 11 days, 9 days daily పూజలు ఉంటాయి. లక్ష్మి మన కుంకుమ పూజ ఉంటుందండి, కుంకుమ పూజ అయిపోయింది. నెక్స్ట్ దీపారాధన ఉంటుంది, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయండి.
మాది కొత్తపల్లి అండి. మాది బాలనగర్ గణేష్ కమిటీ. ఉత్సవాలు మంచిగా జరుగుతున్నాయండి. యూత్ మంచిగా చేస్తున్నారు ఇక్కడ. జెంట్స్కే కాదు, మాకు కూడా ఒక యూట్యూబ్ అది వాట్సాప్ ఉందండి, గ్రూప్ ఉంది.
అంటే 30 సంవత్సరాల నుంచి చేస్తారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం?
అవును, మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈసారి చాలా బాగుంది.
ఓకే,
30 ఇయర్స్ అవుతుంది, 31 ఇయర్. ఈ ఇయర్ చాలా ఘనంగా చేసుకుంటున్నాం ఉత్సవాలు.
9 రోజుల పాటు ఇక్కడ ఎలాంటి
నిర్వహిస్తారు ఇక్కడ?
అన్ని పత్రి పూజ, దీపారాధన, లక్ష్మీ గణపతి పూజ, ప్రసాదాల పూజ, మహానైవేద్యాలు, పల్లకి సేవ, మహాగణపతి పూజ.
పూజలు ఏమేమి పూజలు?
ఈరోజు ఆటల పోటీలు పెట్టారు కదా చిన్న పిల్లలకు, వాళ్ళకి ఏమైనా బహుమతులు ప్రదానం చేస్తారా?
అవునండి, చేస్తున్నాం.
సో చూసారు కదా, మొత్తానికైతే గత 30 సంవత్సరాల నుండి ఇక్కడ బాలానగర్ గణపతి ఆధ్వర్యంలో ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. ప్రతి సంవత్సరం కూడా స్పెషల్గా ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా ఇక్కడ నవరాత్రులు కూడా అత్యంత ఘనంగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు అందుకుంటారు. దాంతో పాటుగా చిన్న పిల్లలకు అందరూ కలిసికట్టుగా ఉండాలి, చిన్న పెద్ద తేడా లేకుండా. అందుకోసం పిల్లలకు కూడా ఇక్కడ ఒక క్రీడా పోటీలు కూడా ఏర్పాటు చేస్తాం, వారికి బహుమతులు కూడా అందజేస్తాం. రానున్న రోజుల్లో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడతామని కూడా ఇటు కమిటీ మెంబర్స్ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కొత్తపల్లి నుండి.